మత్తయి సువార్త 6వ అధ్యాయం 19వ వాక్యం, 20వ వాక్యం. భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నం వేసి దొంగిలుతారు. పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి, అక్కడ సిమ్మటైనను తుప్పైనను తినివేయదు, దొంగలు కన్న వేయలేరు. ఆమేన్. దొంగలు కన్న వేసి దొంగిలేరు. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. మీ ధనం ఎక్కడ ఉండునో అక్కడనే మీ హృదయము ఉండును. హల్లెలూయా. ప్రభువుకి మహిమ కలుగును గాక. పరమ తండ్రి, ఈ వాక్యం ద్వారా నా బిడ్డలు, నీ బిడ్డలు, నువ్వు రక్తమిచ్చి సంపాదించుకున్న నీ బిడ్డలు, ప్రేమతో నాకు అప్పగించిన నా బిడ్డలుగా భావించుకుని వారిని పురుకొల్పుతూ, ప్రోత్సహిస్తూ, హెచ్చరిస్తూ నీలో పరిపూర్ణులు కావాలని వాళ్ళని నడిపించడానికి నీ ఆత్మ నాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. ప్రతి బిడ్డను ధైర్యపరిచి బలపరచండి. యేసునామములో అడుగుచున్నాను తండ్రి. హల్లెలూయా. దేవుడి వాక్యం ద్వారా మనతో మాట్లాడును గాక. బైబిల్లో దేవుడు ఏమంటున్నాడంటే, యేసుక్రీస్తు స్వయాన తన నోటితో మాట్లాడిన మాట, యేసుక్రీస్తు స్వయాన హలో తన నోటితో మాట్లాడిన మాట బయట ఉన్న వాళ్ళైనా లోపల ఉన్న వాళ్ళైనా జాగ్రత్తగా ఆలకించండి. దేవునికి స్తోత్ర. ఈ వాక్యము నేర్చుకునే ముందు మనము ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము, ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 13, 12వ వాక్యం ఆఖరి వచనం. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు. దేవునికి స్తోత్ర. బైబిల్ చెప్తున్న విషయం ఏంటంటే, నువ్వు అప్పు ఇచ్చెదవు గాని అప్పు చేయవు. ఇది ఎంత ఆశీర్వాదం! అప్పు ఇవ్వటం ఆశీర్వాదమా? అప్పు చేయటం ఆశీర్వాదమా? అప్పు చేశాడంటే వాడికి ఆశీర్వాదం లేదు, వారి ఇంట్లో శాపం ఉంది. అప్పు ఇస్తున్నాడంటే వారు దీవించబడ్డవాడు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ వాక్యాన్ని మనం ఆధారం చేసుకుని యేసు ప్రభు వారు చెప్పిన వాక్యంలో మనకి వెళ్దాం. ఎవరైనా కానీ ధనము కూర్చుకోవడానికే ప్రయత్నం చేస్తున్నాడా? క్రైస్తవులైనా మనుషులైన పడి ఎవరైనా ఎంతో కొంత ధనం కూర్చుకోవాలి, భూమి ఉన్నవాళ్ళు పంట బాగా పండించుకోవాలి, వ్యాపారం ఉన్నవాళ్ళు వ్యాపారాన్ని బాగా చేసుకోవాలి, ఉద్యోగం ఉన్నవాళ్ళు ఉద్యోగం చేసుకుని ధనము కూర్చుకోవాలి. ధనము కూర్చుకోవాలి అన్న తపన లేని మనుషులు ఎవరైనా ఉన్నారా? ధనం కోసమే కదా ఊరూరు తిరుగుతా, ధనం కోసమే కదా వ్యాపారాలు చేస్తా, ధనం కోసమే కదా పర్రాని పాటలు పడతా, ధనము సంపాదన కోసమే కదా తిప్పలన్నీ. ఈ తిప్పలన్నీ ఎందుకు? కొత్త గొప్ప డబ్బు సంపాదించుకుని వెనక పెట్టుకుంటే, కొత్త గొప్ప డబ్బు సంపాదించుకుని వెనకేసుకుంటే ఫ్యూచర్లో పనిచేసిద్ది, ఫ్యూచర్లో పనిచేసిద్ది. కానీ యేసు ప్రభు వారు అన్న మాట ఏంటంటే, భూమి మీద నీ కొరకు ధనము కూర్చుకోవద్దు. కూర్చుకోమంటున్నాడా? కూర్చుకోవద్దు అంటున్నాడా? దేవుడు కూడా మానేసి దానికోసం కదా వెళ్ళేది మనుషులు. పొలం పని ఉందంటే దేవుడు కూడా వెనక్కి పెట్టి పనికి వెళ్తాం కదా. ఉద్యోగం వచ్చిందాక ఒక తపన, వచ్చినాక మరొక తపన. ధనము కూర్చుకోమంటున్నాడా? పరలోకంలో ధనం కూర్చుకోండి. పరలోకములో ఎంత ధనము సంపాదించుకుంటారో సంపాదించుకోండి. సంపాదించింది ఎవరికి ఇస్తున్నావు? సంపాదించడం తప్పులేదు, సంపాదించుకో. కానీ నీ కోసం మాత్రం సంపాదించుకోవద్దు. కానీ ఇంకో మాట అన్నాడు, పరలోకంలో మీ కొరకు ధనం కూర్చుకోవాలి. ఇదేంటి? భూమి మీద వద్దంటున్నాడు, పరలోకంలో కూర్చుకోమంటున్నాడు. ఇది ఎలా? మీకు చిన్న ఉదాహరణ చెప్తా. తన కోసం సంపాదించుకున్నాడు ఏమయ్యాడో చెప్తాను వినండి. లూకా సువార్త 12 అధ్యాయం 16 నుండి 20 వాక్యం చదవండి. దేంతో వాడు భూమి బాగా పండిందంట. స్తోత్రం చెప్పు, మంచిదే కదా? భూమి బాగా పండిందంటే మంచిదే కదా? ఆ పంట పంటానికి కృప చూపినోడు దేవుడు. దేవునికి స్తోత్రం. దేవుడు కృప చూపపోతే తెగులు పడో పురుగు పట్టో. దేవుడు ఆ తెగులు పట్టకుండా ఆ పురుగు ముట్టని గద్దించి మంచి పంట నీకు ఇస్తే నీ చేతికిస్తే వాడు ఏమంటున్నాడు తెలుసా? నా ప్రాణమా, నీకు విస్తారంగా పంట సమకూర్చాను, తాగు, తిరుగు, తిను, నా ప్రాణమా అని తన ప్రాణముతో మాట్లాడుతున్నాడు. నీకోసం సంపాదించాను అని. ఈ రాత్రే నిన్ను తీసుకెళ్ళిపోతా, నువ్వు సంపాదించింది ఎవరు తింటారా అంటే ఇక్కడ సంపాదించుకోవటం అనేది తప్పు అంటావా?
హలో, భూమి బాగా పంట పండటం తప్ప? ఈ ధనవంతుడికి భూమి మీద భూమి ఉంది, భూమి పంట బాగా పండింది, ఉన్న కొట్లు విప్పదీశాడు, ఇంకా పెద్ద కొట్లు కట్టించాడు, ఆ కొట్లో సమకూర్చుకున్నాడు. ఒక రాత్రి పడుకుని, ప్రాణమా నీకోసం అయ్యో ఇదిగో సంపాదించి పెట్టాను, నీ ఇష్టము, తినుము తాగుము సుఖించుము అనుకుంటుంటే ప్రభు అన్నాడు, ఈడియట్, ఈ రాత్రి నేను తీసుకెళ్ళిపోతాను రా. నీకోసమే పంట సంపాదించుకుంటే, నీకోసమే వ్యాపారం చేసి బిజినెస్ చేసి పూర్తిగా డబ్బు సంపాదిస్తే, నీకోసమే చేతి వృత్తి పని చేసి నీకోసమే డబ్బు సంపాదించుకుంటే, అది చిన్నదైనా పెద్దదైనా నీకోసమే సంపాదించుకుంటే నీవు దేవుడి దృష్టిలో వెర్రివోడివి అన్నాడు కదా. ఈ రాత్రి నేను తీసుకెళ్ళిపోతాను, నువ్వు పండించిన పంట ఎవరి దగ్గర చూస్తానేనని రారా అని ఆ రాత్రే తీసుకెళ్ళిపోయాడు. వాడు చచ్చిపోయాడు. ఆ పంట ఏమైపోయింది? ఆ పంట ఏమైపోయింది? ఆ వ్యాపారం ఏమైపోయింది? ఆ ఉద్యోగం ఏమైపోయింది? చిన్న ఉదాహరణ చెప్పాను కదా. ఈ ధనవంతుడు ఆ పంట, ఆ ధనము, ఆ ఆస్తి ఎవరి కోసం సంపాదించుకున్నాడు? ఆడు భూమి ఆడు పంట పండించుకున్నాడు, ఆడు కొట్టులు కట్టుకున్నాడు, ఆడు జాగ్రత్త చేసుకున్నాడు. నా ప్రాణమా తినుము తాగుమంటున్నాడు. ఇది తప్ప? దీనికే దేవుడు అని చంపేయాలా? ఆడు ఏం చేశాడు తెలుసా? చేసిన తప్పేంటో తెలుసా? తర్వాత మీకు చూపిస్తా. ఇప్పుడు పరలోకంలో ధనం కూర్చుకోవాలన్నాం కదా, పరలోకంలో ధనం ఎలా కూర్చుకుంటాం? పరలోకంలో కూర్చుకోమంటున్నాడు, భూలోకంలో వద్దంటున్నాడు. ధనం ఎప్పుడు నీ కోసం అన్నది కూర్చుకో, కానీ నీ కోసం మాత్రం కాదు. ఎవరి కోసం కూర్చోాలో చెప్తాను వినండి. లూకా సువార్త 18వ అధ్యాయం 22వ వాక్యం. యేసు విని, నీకింకా కొదువ ఒకటి కొదువుగా ఉంది, నీకు కలిగినవన్నీ అమ్మి, బాగా బాగా వినండి, నీకు కలిగినవన్నీ, నీవు సంపాదించుకున్నవన్నీ, నీవు కూడబెట్టుకున్నవన్నీ, నీవు సమకూర్చుకున్నవన్నీ అమ్మి పేదలకు ఇమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగుంటుడు.
ఈ
యేసు ప్రభు దగ్గరికి వచ్చి నేను పరలోకం వెళ్ళాలన్నాడు. సరే ఆజ్ఞ పాటించన్నాడు, పాటిస్తున్నాను అన్నాడు. అటైతే మంచిదేరా బాబు, నువ్వు ఆజ్ఞ పాటిస్తున్నావు, బాగానే ఉన్నావు. అయితే నీకు ఒక లోటు ఉంది. ఏంటంటే నువ్వు బాగా ఆస్తిపరుడివి, భూమి సంపాదించావు, పొలాలు సంపాదించావు, పొట్టలు సంపాదించావు, అన్నీ సంపాదించావు. కానీ అవన్నీ అమ్మి పేదలకి, ఎస్, అప్పుడు నీకు పరలోకంలో ధనము కూర్చబడుతుంది. నీకు కలిగినవన్నీ అమ్మి, నువ్వు కూర్చుకున్నవన్నీ అమ్మి పేదోడికి పెట్టాలంట, దేవుని పనికి సహకరించాలంట. దేవునికి ఇచ్చాడు, దేవుడి తోడు ఉన్నాడు, సంపాదించుకున్నావు. దేవుడికి ఏదైనా పెట్టి నువ్వు ఏదైనా తిను. దేవునికి పెట్టకుండా, పేదోళ్ళకి పెట్టకుండా, అనాథులకి పెట్టకుండా, దిక్కుమాలాలు పెట్టకుండా, ఎవరికి పెట్టకుండా నీ కడుపుకే తినేస్తే మీకు అర్థమవుతుందా? దేవుడు ఏమంటున్నాడు? మీరు పరలోక ధనం కూర్చుకోవాలంటే భూలోకంలో మీ ధనాన్ని పేదలకు ఇవ్వండి, సువార్త సేవకి సహకరించండి, ఇంకా మీటింగ్లు సహకరించండి, పండుగలకు సహకరించండి, రండి. ఇలాంటి పనులు మీరు చేస్తే పరలోకంలో మీకు ధనం కూడుతుంది. పరలోకం నువ్వు వెళ్ళినప్పుడు నీ ధనం ఎంత ఉందో తీసి నీ కళ్ళ ముందు చూపిస్తాడు ఆయన. అయినా భూమి మీద ధనం ఎందుకు మీ కొరకు కూర్చుకోదన్నాడు? ధనము కానీ మీ దగ్గర కానీ ఉంటే, మీ కొరకు కూర్చుకుంటే ఖచ్చితంగా ఆ ధనం మిమ్మల్ని నాశనం చేసేది. ధనాశ సమస్త కీళ్లకు మూలమని బైబిల్ చెప్తుంది. ఏ ఆశ? ఏ ఆశ? ధనాశ. ధనము నీ దగ్గర సమకూర్చుకోవాలని, అది నీ కొరకే సమకూర్చుకోవాలని ఆశ నీకుంటే జాగ్రత్త బిడ్డ, దెబ్బతింటావు. కనుక ధనము సమకూర్చుకోవటంలో తప్పు లేదు, కానీ కూర్చుకున్న ధనము నీ కోసం కాదు, ఎవరైనా అనాథులకి, దిక్కుమాలకి, పేదలకి. ఆయన ఏమన్నాడు యేసుప్రభు ఇక్కడ? నీకున్న ఆస్తి అన్ని అమ్మి అమ్మి ఎవరికి పంచిపెట్టాలి? పేదలకి, సువార్త సేవకి, మీటింగులకి, పండగలకి, దేవుని పరిచర్యకి, అనాథ బిడ్డలకు బట్టలకి, దిక్కుమాలకి బట్టలకి నువ్వు దేవుని సేవ కొరకు ఖర్చు పెడితే అది పరలోకంలో నువ్వు ధనం కూర్చుకుంటావు. బైబిల్ చెప్తుంది, నువ్వు పరిశుద్ధులకి సాయం చేస్తున్నావు, పరిశుద్ధులకి మేలు చేస్తున్నావు, అనాథులకు మేలు చేస్తున్నావు, సంఘంలో దిక్కుమాలకి మేలు చేస్తున్నావు, దేవుని ఆలయం కట్టడానికి మేలు చేస్తున్నావు, ఉపచారం చేస్తున్నావు. నువ్వు చేసిన ఉపచారమును మర్చిపోవటానికి దేవుడు అన్యాయస్తుడు కాడురా. బాగా వినండి, బాగా వినండి సంగమా, విను, జాగ్రత్త విను, ఈ మాట వినండి. ఏంటి ఆ మాట అంటే, నీ కొరకు కానీ నువ్వు ధనం కూర్చుకుంటే నీకు గర్వం ఎక్కువైపోద్ది. నీ కొరకు నువ్వు ధనం సంపాదించుకుంటే నీకు అహంకారం పెరిగిపోద్ది, గర్వం పెరిగిపోద్ది. గర్వం పెరిగిందా, అహంకారం పెరిగిందా, నువ్వు దేవుని దృష్టిలో శాపగ్రస్తులు అవుతావు. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక, అస్థిరమైన ధనం మీనందు మనసు నమ్మిక ఉంచక, సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేసిన దేవుని యందే నమ్మకం ఉంచండి. దేవునికి స్తోత్రం. నీ నమ్మకం ఎవరి మీద? నీ నమ్మకం ఎవరి మీద? దేవుడి మీద, ధనం మీద?
దేవుడి మీద, ధనం మీద? నా ప్రియ సహోదరి సహోదరులరా, నీ ధనం ఎక్కడ ఉందో నీ హృదయం భూమి మీద ఉండాలా, యేసయ్య మీద దగ్గర ఉండాలా?